పెద్దవడుగూరు మండలం క్రిష్టిపాడు గ్రామంలో స్వామినాథన్ కమిటీ సిఫారసులు అమలు చేయాలని, మద్దతు ధరలు అమలు చేయాలని, రైతుల రుణాలు మాఫీ చేయాలని సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాల ఐక్యవేదిక పిలుపు మేరకు రైతు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో గ్రామీణ బంద్ క్రిష్టిపాడు గ్రామంలో చేశారు. ఈ సందర్భంగా సిపిఐ రైతు సంఘాల నాయకులు సూర్యనారాయణ రెడ్డి, జిల్లా రైతు సంఘం ఉపాధ్యక్షుడు వెంకటరాముడు యాదవ్ మాట్లాడుతూ వడుగూరు మండలంలోని క్రిష్టిపాడు గ్రామంలో ప్రభుత్వ కార్యాలయాలు బంద్ చేస్తూ మోడీ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా శ్రమజీవుల హక్కుల కోసం గ్రామీణ బంద్ జరిగిందన్నారు. ప్రధాన డిమాండ్లతో స్వామినాథన్ కమిటీ సిఫారసులు అమలు చేయాలని, రైతులు పండించిన పంటలకు మద్దతు ధరలు ప్రకటించాలని, పంట నష్టపరిహారం చెల్లించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ స్వామి, రైతు సంఘం నాయకులు ఆదినారాయణ, పోల రంగస్వామి, నారాయణస్వామి, అల్లా బక్కాస్ తదితరులు పాల్గొన్నారు.
సభాధ్యక్షులు కామ్రేడ్ అల్లాబకాస్ గారు, మరి సీనియర్ నాయకులు why Suryanarayana Reddy గారు, మండల సహాయ కార్యదర్శి రంగస్వామి గారు, రైతు సంఘం నియోజకవర్గ అధ్యక్షుడు ఆదినారాయణ, వెంకట్రాముడు, అల్లాబోలి, అప్పసల కార్యదర్శి నారాయణ స్వామి, రామంజనేయులు, నీ పేరునా సాంబశివుడు కదా, సాంబశివుడు, మీ అందరూ కూడా. ఎందుకంటే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి గ్రామీణ రైతు బంధు, కర్షకులు, కార్మికులు మరి అనేక సమస్యలపైన ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఇవాళ ఢిల్లీలో కూడా మన రైతులంతా కూడా వాళ్ళంతా చాలా అంటే ట్రాక్టర్లు దాదాపు 5,000 10,000 ట్రాక్టర్లతో ఆడపోయి ధర్నా చేస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే ఇవాళ వాళ్ళు బాస్పై ప్రయోగించి అడ్డంగా రోడ్లకు కూడా కంచెలేసి మేకులు దిగేసి సిమెంట్ దిమ్మెలు పెట్టి అంటే గోడలు కట్టి ఈ రకంగా మరి ఏదో మన తీవ్రవాదులు కదా రైతులు అంత సన్నసూపు చూస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు అడిగేది ఏం అడుగుతూ ఉన్నారు రైతాంగం అంతా కూడా, అయ్యా మాకు గిట్టుబాటు ధరలు కావాలి, ఇప్పుడుండే అన్నీ కూడా బ్యాంకులో ఉండేటివన్నీ కూడా మాఫీ చేయాలి, కొత్త రుణాలు కూడా ఇవ్వాలి, ఆ డిమాండ్తో మద్దతు ధర కూడా గిట్టుబాటు కావాలి, ఈ స్వామినాథ్ సిఫార్సులు అవన్నీ కూడా అమలు పరచాలని చెప్పేసి ఇవాళ కేంద్రంలో ఆడ ఢిల్లీలో ధర్నా చేస్తూ ఉంటే వాళ్ళపైన కూడా అరాచకాలు చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు కూడా గతంలో కూడా చాలా నల్ల చట్టాలు పెట్టినప్పుడు కూడా చల్లుకోకుండా ఎన్నికి తిప్పకోకుండా దాన్ని ఎన్నికి తిప్పేంత వరకు కూడా రైతులంతా కూడా మరి భారీ ఎత్తున చేసినారు. దాదాపు 100 మంది చాలా మంది కూడా చనిపోయినారు. చనిపోయిన లెక్క చేయకోకుండా కరోనా ఉన్నా కూడా దాన్ని దృష్టి పెట్టుకొని అది పక్కన పెట్టేసి పాపం అందరంగా పోరాడినారు. రొట్టెలు తిని వాళ్ళు అనేక 6 నెలల బత్తం, ఇప్పుడు మన పెద్ద ఆయన చెప్పినాడు, 6 నెలల బత్తం తీసుకొని పోయినారు. కానీ వాళ్ళు పోనీకోకుండా ఎక్కడైతే అక్కడ అన్ని బ్లాక్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఢిల్లీలో ఎక్కడే కానీ జంతర్ మంతర్ దగ్గర చేరుకోకుండా, పార్లమెంటు భవనం దగ్గర చేరుకోకుండా ఎక్కడెక్కడ నిర్బంధాలు చేస్తూ ఉన్నారు. అంటే మనం అడిగే తప్ప అంటే మీరు ఏదైతే దోసుకోవచ్చు. ఇవాళ అదాని అంబానీ ఇవాళ ముఖేష్ అంబానీ వీళ్ళంతా కూడా వేల కోట్లు ఇవాళ వాళ్ళకంతా కూడా అప్పులు ఇస్తూ ఉన్నారు. అన్ని ప్రపంచ బ్యాంకులు కానీ లేదంటే బ్యాంకులు కూడా వాళ్ళకన్నీ అనేక కోట్లు ఏం లేకోకుండా ఒక ఏదో కంపెనీ అంటారు, ఆ కంపెనీ పేరు మీద వేల కోట్లు చేసి ఇవాళ వాళ్ళంతా పారిపోతూ ఉంటే మన రైతులు అడుగుతూ ఉంటే రైతుకు 1 లక్ష ఉన్నాయంటే 94 మాటలు మెసేజ్లు పెడతారు, మళ్ళీ లేకుంటే నోటీసులు ఇస్తారు. వాళ్ళకి ఏమైనా లేదంటే వాళ్ళ ఒత్తిడి తట్టుకోలేక మన ఆంధ్రాలో కూడా చాలా మంది కూడా ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు. కానీ ఇంతవరకైనా కూడా ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలకు కానీ పరామర్శన పాపనం లేదు. కానీ వాళ్ళకి ఏమైనా పునరావాసం కల్పించినారా? ఏమి లేదు. 5 లక్షలు ఇన్సూరెన్స్ అని చెప్తా ఉన్నారు. 5 లక్షలు కూడా ఎవరికి అసలు ఒక రైతు చనిపోతే ఇవ్వలే. కానీ ఎందుకు చనిపోతా ఉన్నాడు, ఎందుకని ఆలోచన చేయకోకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆయన ఏదో చెప్తా ఉన్నాడు, ఏదో రామాలయాన్ని కట్టించి ఇవాళ అంత దేశం అంతా కూడా భజనలు పెట్టించి సంకీర్తనాలు పెట్టించి, కానీ మంచిది, మేము కాదనలే, మేమేం దేవుళ్ళకి వ్యతిరేకంగా మేము మాట్లాడడం లేదు. కానీ నువ్వు దేవుని పేరు చెప్పి ఇవాళ దేశాన్ని ముంచుతూ ఉండవు. అంటే నువ్వేమో దాన్ని వాళ్ళు చేసి రైతులకు పండిస్తే వాళ్ళ అన్నం పెట్టి అన్నదాతలని ఇవాళ నువ్వు ఆడ పోయి కాల్పులు జరిపించి అడ్డంగా మేకలు కొట్టి రానికోకుండా చేస్తావా? అదేనా నీ విధానం అని చెప్తా ఉన్నాం. కానీ నేను మళ్ళీ 370 సీట్లు వస్తామంటాను. 370 సీట్లు కాకపోతే 470 సీట్లు మేము కాదనలే. కానీ నువ్వు రైతులకు ఎందుకు ఇవ్వలేదు? ఆ రైతు అడిగేవాడు ఏం లేరా? రైతులు అడుగుతా ఉన్నారు, ఏమయ్యా ఇదంతా కూడా ఈ చట్టం పెట్టండి, లేదంటే ఇది బిల్లులో పెట్టండి, లేదంటే ఈ బిల్లులో పాస్ చేయండి అని చెప్పి వాళ్ళు అడిగితే వాళ్ళపైన కూడా దాడులు చేసి ఎక్కడెక్కడ కూడా అరెస్టులు చేసి నిర్భయం చేసి నిర్బంధం చేస్తూ ఉన్నారా? అంటే ఇది ఎన్నాళ్ళని ఏ రకంగా ఎన్ని రోజులు కొనసాగుతుంది? ఇట్టే కొనసాగితే ఈ దేశం అంతా కూడా ఇవాళ రోడ్లు ఎక్కుతారు రైతులంతా కూడా. మీ ఎవరిని లెక్క చేసే పరిస్థితి ఉండరు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక చట్టం తీసుకురావాలి. ఆ చట్టం అనేది లేకుండా పోతే ఏ రకంగా జీవనం కొనసాగుతారు? మనకి తిండి గింజలు కావాలి కదా ప్రతి ఒక్కరికి. ఏ డిపార్ట్మెంట్ అయినా ఎవరైనా మానవ జీవితంలో ఉండే వాళ్ళంతా కూడా 2 మెతుకులు తినేవాళ్ళమే. కానీ ఆ 2 మెతుకులు కావాలంటే అన్నదాత పండిస్తేనే మనకు వచ్చేది. కానీ అది దృష్టి లేకోకుండా వీళ్ళు ఏ రకంగా ఏదేదో చెప్తా ఉన్నారు. నేను అది చేస్తానా ఇది చేస్తానా, నేను ఏదో పాకిస్తాన్లో యుద్ధం చేసినట్టుందయ్యా రైతుల మీద. ఈరోజు ఢిల్లీలో జరుగుతూ ఉంటే ఏమైనా అంత భయంకరంగా టీవీల్లోనా సెల్లుల్లోనా ఇవాళ మన పేపర్లో చూస్తూ ఉంటే ఎంత బాధ అంటే అంత బాధ కనిపిస్తుంది. అంటే మనం అడగడం తప్ప, రైతులు అడగడం తప్ప, అంటే మన డిమాండ్ కావాలి, మరి మనకు గిట్టుబాటు లేదు, పంటలు లేవు, నీరు కావాలి, సాగునీరు కావాలి, తాగునీరు కావాలి. కార్మికులు కర్షకులు అందరూ కూడా ఇవాళ అంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నువ్వు దాన్ని ఒక మంచి పని చేయమని చెప్తే అడిగితే ఈ రకమైన నిర్బంధాలు చేస్తూ ఉన్నారు. ఈ నిర్బంధాలు కూడా ఫుల్ స్టాప్ పెట్టి నువ్వు చర్చలకు వచ్చి చర్చల్లో ఏదైతే రైతులకు ఏదైతే ఉందో ఆ సానుకూలంగా చర్చించి నువ్వు వాళ్ళతో సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి నాకు ఇచ్చిన అవకాశాన్ని పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.